హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం, కానీ కొంచెం అయితే బాధ ఉంది. ఆ బాధ ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే ఇప్పుడు ఇలా అయితే ఎప్పుడు కాలేదు. ఇలా కూడా నేను ఎవరికి ఎప్పుడు ఏం బాధాకరంగా కూడా చెప్పలేదు. ఎప్పుడు హ్యాపీగానే ఉండేది. ఎంత బాధ ఉన్న లోపల ఎంత బాధ ఉన్నా హ్యాపీగానే ఉండేది. కుకింగ్ చేసుకుంటూ, కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ పెట్టుకుంటూ నేనైతే ఉండేది హ్యాపీగానే. అదేంటంటే బాధాకరమైన ముచ్చట ఏంటంటే నా ఛానల్ అయితే లేదు. నా ఛానల్ అయితే సండే నుండి అయితే కనిపించడం లేదు. నేను సండే రోజు వీడియోస్ అసలు ఆ రోజు తీయద్దని అనుకున్నా. ఎందుకంటే డైలీ డైలీ తీస్తుంటే వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఒక రోజు అట్లా తప్పిద్దాం అన్నట్టుగానే ఆ రోజు వీడియోస్ తీయలేదు. ఇందుకోసమే కావచ్చు. అయితే ఏమైందంటే ఆ రోజు వీడియోస్ తీయలేదు. నైటు సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నాయని వైటీ స్టూడియోలో చూశాను. చూస్తా, అట్లనే చూస్తాను, సబ్స్క్రైబర్స్ ఎంతవరకు వచ్చింది అనేది అట్లనే డైలీ చెక్ చేసుకుంటాను. అయితే నైట్ అలా చెక్ చేసుకునేసరికి ఛానల్ కనిపించట్లేదు. అసలు ఆ వైటీ స్టూడియోనే అది ఆన్ అవ్వట్లేదు. ఎందుకు ఇట్లా అయింది అని అనదర్ YouTube channel అని పడుతుంది. ఎందుకు ఇట్లా అవుతుందని నేను మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేసిన, Sonu Chotu ideas cookings అని సెర్చ్ చేస్తే నా ఛానలే రావట్లేదు అసలు. ఎందుకు ఇట్లా అయిందని నేను ఆ రోజు ఎవరికీ ఏం చెప్పలేదు. ఎవరికైనా పిల్లలకు చెప్పుకుంటాను, ఏ బాధ వచ్చినా వాళ్ళే సాల్వ్ చేస్తారు ఈ ఛానల్ కోసమైనా. అయితే నేను చెప్పుకోలేదు. చెప్పుకోక అసలు నేనే కుమిలిపోయినా. Next day morning daily good morning videos, cooking videos తీస్తాను కదా. అయితే మా పిల్లలు ఈరోజు వీడియోస్ తీస్తలేవేందంటే నేను అదే మొత్తానికే పోయింది, ఎట్లా తీస్తారని నేను వాళ్ళ మీద కొంచెం బాధాకరంగా చెప్పినాను అన్న తర్వాత ఎట్లయిందని వాళ్ళు చూపించిన, వాళ్ళకు చూపించిన తర్వాత స్కూల్ వచ్చినాకనైతే వాళ్ళు సెట్ చేసి చూసిన ఛానల్ కట్ చేసిళ్ళంట వాళ్ళు. ఈమెయిల్ ఉందట కానీ ఛానల్ కట్ చేసిళ్ళట. YouTube channel content అనేది పెట్టిందే పెడతారు అన్నట్టుగా అంటున్నాడు. అట్టెట్లా ఛానల్ కట్ చేస్తారని నేను అడిగితే మా అబ్బాయిని కంటెంట్ అనేది వీడియోస్ పెట్టినే పెడతాను అన్నట్టుగా కాపీరైట్ వచ్చినవి ఇట్లా ఉంటాయి కదా, అవి ఉండటం వల్ల తీసేసిల్లని అని అంటున్నాడు.
కావచ్చు, మరి అట్లా అయితే మిస్టేక్ కావచ్చు అని నేను అనుకున్న తర్వాత వీడియోస్ ఏం తీయట్లేదు, 3 డేస్ అవుతుంది. తర్వాత అది వరకు ఒక ఛానల్ ఉండే, ఆ ఛానల్ ఉన్నది కదా, దాన్ని YouTube channel చేద్దాం అన్నట్టుగా అది ఒక ఛానల్ ఉండే. ఇది సోను చోటు కంటే ముందు ఒక ఛానల్ ఉండే, దాని తర్వాతనే సోను చోటు కుకింగ్స్ అనేది నేను స్టార్ట్ చేసిన. కానీ 2K 2600 అట్లా పైగా ఉన్నది. అయినా పర్లేదు, మెల్లమెల్లగానే సబ్స్క్రైబ్ అవుతారు కదా, ఎన్ని వీడియోస్ తీసుకున్నా మెల్లమెల్లగానే సబ్స్క్రైబ్ అవుతారు కదా అన్నట్టుగా నేను ఏం బాధపడలేదు. కానీ ఎప్పుడు ఇట్లా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. చాలా వీడియోస్ 2K videos ఉండే, మంచి మంచి వీడియోస్, కుకింగ్స్ వీడియోస్, వ్లాగ్స్. మనము జనాలు చూడకుండా మనం తర్వాత తర్వాతనైనా మన పిల్లలు చిన్నప్పటి కాంచెలు పెద్దగైన వరకు వీడియోస్ తీసుకుంటాం కదా, అవైనా మనకు గుర్తుగా ఉండొచ్చు అన్నట్టుగానే ఉండేది నాకు. కానీ ఇట్లా అవుతుందని ఎప్పుడు అనుకోలేదు నేను. అయితే ఒక ఛానల్ ఉండే, YouTube channel ఉండే, ఆ ఛానల్నే నేమ్ చేంజ్ చేసి అయితే మళ్ళీ Sonu Chotu cookings and vlogs అని నేమ్ చేంజ్ చేసి అయితే మళ్ళీ పెట్టాను. ఆ ఛానల్ని ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. ఇంకొకసారి ఇలా మిస్టేక్ కాకుండా నేనైతే చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే ఇట్లా మిస్టేక్ అయింది కంటెంట్ పెట్టడం వల్ల. మళ్ళీ అందులోటి డౌన్లోడ్ చేసిన వీడియోస్ కానీ పెట్టకూడదు అన్నాడు మా అబ్బాయి. అట్లా కూడా పెట్టకుండా చూసుకోవాలి. డౌన్లోడ్ చేసిన వీడియోస్ ఒక రోజు, 2 రోజులు ఒక్కొక్కసారి అయినా, ఒక రోజుకు ఒక వీడియోస్ అయినా ఓన్ కంటెంట్గా పెట్టాలని అనుకుంటున్నాను. మళ్ళీ మా పిల్లల పేరు మీదనే Sonu Chotu cookings and vlogs అని మా పిల్లల పేరు మీదనే పెడతాను. మా పిల్లలతోటే మాకు అదృష్టం, మా పిల్లలతోటే మాకు అన్నీ. మా పిల్లలే నాకు సహాయం చేస్తారు, సపోర్ట్గా ఉంటారు కాబట్టి మా పిల్లల పేరు మీదనే పెట్టుకున్నాను. అట్లా సాయం చేయకున్నా, చేసినా చేయకున్నా కానీ పిల్లలంటే వాళ్ళతోటే నాకు అదృష్టం. మాకు నా భర్త విషయంలో కానీ నా విషయంలో కానీ అయితే నా పిల్లలతోటే అదృష్టము. కానీ వాళ్ళ పేరు మీదనే YouTube channel అయితే పెట్టాను. కానీ ఇట్లా అవుతుందని నేను అనుకోలేదు. బై మిస్టేక్ అట్లా అయిపోయింది. కంటెంట్ పెట్టడం వల్ల, పెట్టిన పెట్టడం వల్ల అయితే ఇట్లా అయిపోయింది. అయినా దానికి కొంచెం అయితే బాధగా ఉంది. ఆ బాధను తొలగించడానికి అయితే ఓన్ కంటెంట్ కూడా పెట్టాలని అయితే అనుకుంటున్నాను. Sonu Chotu cookings and vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకోసారి అయితే ఇలా కాకుండా అయితే చూసుకోవాలి.
కొందరు కొందరు ఛానల్స్ అయితే పాపులర్ అవుతుంటే అనిపించేది, నేను కూడా అలాగే పాపులర్ కావాలి, మంచిగా వీడియోస్ తీసి అయితే నేను కూడా ఒక గొప్ప అనిపించుకోవాలి నాకు నేనే. నాకు ఎవరు సపోర్ట్ చేయకున్నా కూడా, నాకు ఎవరు సపోర్ట్ లేదు, నేను నాకు నేనే సపోర్టు, నాకు నేనే వీడియోస్ తీసుకొని అయితే పెట్టుకుంటాను. కొంచెం అయితే పిల్లలు సాయం చేస్తారు, వ్లాగ్స్లో కానీ కుకింగ్స్లో కానీ వీడియోస్ తీయమంటే తీస్తారు. కానీ ఎవరు సపోర్ట్ అయితే లేదు, ఇలా చేయి అలా చేయి అన్నట్టు ఎవరు సపోర్ట్ లేదు, నాకు నేనే సపోర్టు. నా సపోర్టుని అయితే అర్థం చేసుకొని నా వీడియోస్ను లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.